Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు సూళ్లూరుపేట RDO చంద్రముని ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గోపాలకృష్ణ, ఎస్ఐ రహీం రెడ్డిల నేతృత్వంలో ఓటు హక్కుపై అవగాహన కల్పించే నేపథ్యంలో భాగంగా ఓటు యొక్క విలువ మరియు ఓటు హక్కు బాధ్యతపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేటలోని RDO కార్యాలయం నుంచి స్థానిక RTC bus stand centre వరకు ర్యాలీ ఏర్పాటు చేసిన పలువురుకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల వారు, పుర ప్రజలు పాల్గొన్నారు.
తీర్పు తెస్తుంది మార్పు.
తెస్తుంది మార్పు. ఓటరు తీర్పు.
ఓటరు తీర్పు.
తెస్తుంది మార్పు.
సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత,
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత
ఎన్నికల కార్యక్రమంలో మీరందరూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా, ఉత్సాహంగా మీ ఓటును వినియోగించుకుంటారని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు స్వీప్ యాక్టివిటీలో మీ అందరికీ కూడా ఉత్తేజం కావాలని, మీ ఓటరుగా మీ బాధ్యత గుర్తెరిగి తప్పకుండా మీరందరూ ఓటును వినియోగించుకుంటారని, ఓటరుగా చేరవలసిన వాళ్ళు 18 ఏళ్లు నిండిపోయి ఎవరైనా మిగిలిపోయి ఉంటే అందరూ కూడా మీరు కొత్తగా ఓటరుగా దరఖాస్తు చేసుకుంటారని మీకు అందరికీ విన్నవించుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.